హలో అండి, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో టీఎస్పిఎస్సి సంబంధించి వివిధ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ఫైనల్ స్టేజ్ అయితే రాబోతుందండి త్వరలో. ఫ్రెండ్స్, ఇక టీఎస్పిఎస్సి ఇటీవలే కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించిన జిఆర్ఎల్ లిస్ట్ని అలాగే వాటికి సంబంధించిన ఫైనల్ కీస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 4 సంబంధించి కూడా కొంత అప్డేట్ అయితే ఈరోజు అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ 4తో పాటు ఇక టీఎస్పిఎస్సి ద్వారానే నియమించేటువంటి వివిధ నోటిఫికేషన్ల సంబంధించి ఇక తాజాగా ఫలితాలు వెల్లడిస్తామంటూ కూడా ఇక్కడ కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ముందుగా వచ్చేసి వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకునే ముందు ఖచ్చితంగా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ జూన్లో జాబ్ల జాతర అంటూ కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చండి. ఇక ఈసారి అన్ని నియామకాలు టీఎస్పిఎస్సి ద్వారానే గ్రూప్ 4తో పాటు వివిధ కేటగిరీలో తుది ఎంపిక జాబితాలు అంటూ కూడా ఇక్కడ క్లియర్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక అనంతరం ప్రత్యేక కార్యక్రమం ద్వారా నియామక పత్రాల అందజేత టీఆర్ఈఐఆర్బి ద్వారా పెండింగ్లో ఉన్న పత్రాలు కూడా పంపించేస్తామంటూ కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక గ్రూప్ 4 సంబంధించి కూడా ఇక్కడ అప్డేట్ అయితే మనం క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ఇక ఉద్యోగాల భర్తీలో భాగంగానే జూన్ నెలలో అపాయింట్మెంట్ పోస్టు ఇచ్చేందుకు టీఎస్పీఎస్సీ కసరత్తు అయితే చేస్తుందండి. పార్లమెంట్ ఎన్నికల కోడ్ ముగియగానే జాబ్ల జాతరకు లైన్ క్లియర్ కానుంది. ఇక వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి గ్రూప్ 4 కేటగిరీలో 9,000 ఉద్యోగాలకు సంబంధించి ఇప్పటికే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది జిఆర్ఎల్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక దీంతో పాటు అసిస్టెంట్ ఇంజనీర్ అలాగే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఏడబ్ల్యూ సంబంధించి ఏఈ సంబంధించి కూడా అప్డేట్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక వివిధ కేటగిరీలో ఉన్నటువంటి దాదాపు 2,000కు పైబడి ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించిన జిఆర్ఎల్ కూడా టీఎస్పీఎస్సి విడుదల చేసిందండి. ఇక భూగర్భ జలవనరుల శాఖలో గెజిటెడ్ అధికారులు, పట్టణ ప్రణాళిక విభాగం, అలాగే మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమం, ఇతర సంక్షేమ శాఖలు, ఇంటర్మీడియట్ విద్య, సాంకేతిక విద్య ఇలా పలు విభాగాల్లో దాదాపు 5,000 ఉద్యోగాలకు సంబంధించి కూడా కసరత్తు ఓ కొలిక్కి వచ్చిందంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే హారిజెంటల్ రిజర్వేషన్లకు అనుకూలంగానే ఆయా శాఖల నుంచి సవరించిన రోస్టర్ జాబితాలకు అనుకూలంగా ఖాళీల వివరాలను సైతం టీఎస్పీఎస్సీ తెప్పించింది. ఈ మేరకు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ వేగవంతం చేసింది. తాజాగా ఒక్కో కేటగిరీలో జిల్లా స్థాయి వాటికి 1:2 నిష్పత్తి ఉంటే, ఇక జోనల్, మల్టీజోన్ వారికి కేటగిరీలో వివిధ కేటగిరీలో 1:3 నిష్పత్తిలో ప్రాథమిక ఎంపిక జాబితాను సైతం రూపొందించినట్టు కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక ఇక్కడ ఒక విషయం చూడాలంటే ఒక్క కేటగిరీలో ఇక్కడ ఒక్కో కేటగిరీలో జిల్లా స్థాయి అంటే డిస్టిక్ పోస్టెస్ ఏమైతే ఉన్నాయో వాటిలో 1:2 ఉంటుందండి. ఇక zonal and multi zone, multi zone 1 కానీ మల్టీ జోన్ 2కి సంబంధించిన జోన్స్ ఉంటాయో వాటికి 1:3 నిష్పత్తిలో అయితే ప్రాథమిక జాబితాలు అయితే ఎంపికనైతే చేయనున్నట్లు త్వరలో తెలుస్తుంది. ఇక ప్రాథమిక ఎంపిక జాబితాల ప్రక్రియ అనంతరం అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన పూర్తి చేసి తుది జాబితాలను విడుదల చేస్తుంది. ఈ ప్రక్రియ జూన్ రెండో వారం కల్లా పూర్తి చేసేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. అంటే గ్రూప్ 4 సంబంధించి ఇప్పుడు వచ్చే రిజల్ట్ వచ్చే ఛాన్సెస్ అయితే లేవండి. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ కోడ్ తర్వాతనే వచ్చే ఛాన్సెస్ ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఆలోపు పార్లమెంట్ ఎన్నికల ప్రవర్తన నియమావళి సైతం తొలగనుంది. దీంతో టీఎస్పీఎస్సీ తుది జాబితాలను బహిర్గతం చేసిన తర్వాత ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నియామక పత్రాలు అందిస్తారు. జూన్ మూడో వారం నుంచి నియామక పత్రాల పంపిణీ చేయాలని భావిస్తున్నట్లు సమాచారం అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే గురుకుల పోస్టులో కూడా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలకు చెందిన దాదాపు 1500 మంది అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వలేదు. పార్లమెంట్ కోడ్ ముగియగానే జూన్ మొదటి వారం తర్వాత వీరికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామంటూ కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఇక్కడ ఎలక్షన్ కోడ్ తర్వాతే మీకు వీటికి సంబంధించినటువంటి ఫలితాలు కానీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కానీ మీకు వాటికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఈ ఎలక్షన్ కోడ్ ముగియగానే మీకు కండక్ట్ చేస్తామంటూ కూడా టీఎస్పీఎస్సీ అయితే ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. బట్ ఒక పేపర్ క్లిప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతాయి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and జై హింద్.